రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా కార్యవర్గానికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, గోపా కార్యక్రమాలు అన్ని సంఘాల కన్నా, సంఘాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఎవరంతకు వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అన్నిటికన్నా అధిగమించి ఒక విద్యార్థులను, రాజకీయ నాయకులను, వ్యాపారవేత్తలను అందరినీ సమన్వయం చేస్తూ ప్రతి జిల్లాలో బలోపేతం చేస్తున్నందుకు, ముఖ్యంగా అన్నిటికన్నా భిన్నంగా ఈ సంవత్సరం స్వర్ణోత్సవాలు జరుపుకుంటూ బండి సాయన్న గారి కమిటీ, శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా ప్రత్యేకంగా అన్ని జిల్లాలను ప్రతిష్టం చేస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, ఒకటి చాలా విషయాలు అన్న చెప్పిండు. గౌడ్లు అనేవాళ్ళు సర్వాయి పాపన్న గారిని, శ్రీనివాస్ సర్వాయి పాపన్న గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన అన్ని కులాలని, మంగలి, చాకలి, కుమ్మరి, కుమ్మరి నాయకుడు ఎవరంటే సర్వాయి పాపన్న, రాజు ఎవరంటే సర్వాయి పాపన్న. ఒక బహుజన వీరుడు, ఆసియా ఖండంలోనే పెద్ద వీరుడు, బహుజన వీరుడు. ఎవరినో ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒక్కటి చాలు మన జాతి పుట్టినటువంటి జాతిరత్నం. ఆయన ఒక్కరిని లండన్ యూనివర్సిటీలో ఉంది పెద్దది, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆయన చరిత్ర. అంత గొప్ప చరిత్ర ఆసియా ఖండం గుర్తించింది, ప్రపంచం గుర్తించింది. మరి మనం ఆదర్శంగా ఆయన బుక్ చదివితే చాలు, ఒక్కొక్కరు గొప్ప నాయకులు అవుతారు. Political power is master key అన్నారు. పొలిటికల్ పవర్ లేనిది వేస్ట్. ఎన్ని డబ్బులు ఉన్నాయి ఎవడు అడగడు అని. చాలామంది ఉన్నారు, శివనాడర్ ఉన్నాడు, ప్రపంచంలో కుబేరుడు ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు. కానీ పొలిటికల్ పవర్ అనేది అన్నిటికన్నా పవర్. ఒక ఊరిలో సర్పంచ్ అంటే ఎవరా సర్పంచ్ అంటే అరే మనోడా సర్పంచ్ అని చెప్పుకుంటారు. ఎవరా ఎంపీపీ, ఎవరా మినిస్టర్ అంటే, ఎవరా ఈ పార్టీకి అధ్యక్షుడు, ఎవరా అంటే చెప్పుకుంటారు. మరి వాళ్ళు అన్న చెప్పిన ఇంతకుముందు చెప్పినట్లు పిచ్చి ఉండొద్దు, కానీ అభిమానం ఉండాలి, అందరిని కలుపుకొని పోవాలి, అప్పుడే నాయకుడు అవుతాడు. మనం నేరో ఆలోచన చేయొద్దు. సర్వాయి పాపన్న జయంతి గురించి చాలాసార్లు చెప్పినాం, అన్ని కులాలు ఐక్యం చేయాలి, అన్ని కులాలకు నాయకుడు ఆయన అని చెప్పి. ఇలా బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎనభై కోట్ల జనాభా ఉన్నారు భారతదేశంలో. ఒక మంత్రిత్వ శాఖ లేదు, చాలా ఉంది. ఈ దేశంలో అత్యధిక ధనవంతులు కానీ ధైర్యం ఉన్న వాళ్ళు కానీ అక్కడ జయస్వాల్ గౌడని లేనందుకు ఏమవుతుందంటే కొందరికి ఒకటే కులం అనగానే అందరూ ఆ మనోడని చెప్పి తెలుసుకుంటారు. ఓ యాదవ్ అనుకో ఒకటే, బ్రాహ్మణులు అనుకో అట్లా. కానీ గౌళ్ళు చాలా బలంగా ఉన్నారు, పంజాబ్లో ఉన్నారు జైస్వాల్, నాడర్స్, తమిళనాడులో నాడర్స్ ఎమ్మెల్యేలు ఉన్నారు, పెద్ద పెద్ద ధనవంతులు ఉన్నారు, బండారీస్, బిల్లౌస్, జైస్వాల్ చాలా ఉన్నారు అన్నమాట. అయితే క్రికెటర్స్ ఉన్నారు, సినిమా యాక్టర్స్ ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. వరల్డ్లో పెద్ద కంపెనీ ఉంటుంది అమెరికాలో, ఒక ఎల్వీ లాంటి కంపెనీ, అది కూడా మన వాళ్ళదే ఉంటుంది. కనుక ఇలా అవన్నీ ఎన్ని కంపెనీలు ఎన్ని ధనవంతులున్నా కూడా పొలిటికల్ అనేది చాలా ఇంపార్టెంట్. కనుక బీసీలను, బడుగు బలహీన వర్గాలను బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా చిన్న చిన్న కులాలు కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి, అనేక రకాలుగా వివక్షకు గురైనటువంటివి. కనుక మనం ఉండాలి. నాకు ఒక బాధ వేసింది ఏంటంటే ఇప్పటికి కూడా అక్కడక్కడ ఒక వివక్ష అనేది జరుగుతూ ఉంది. మన వాళ్ళు మన చేతులతోనే మన కళ్ళు ఒలిపించే చేస్తూ ఉంటారు. కొంచెం గోప అనేది వాచ్ డాగ్ లాగా ఉండాలి. ఎవడు తప్పు చేస్తే వాడిని వెంటనే, వాడు ఎవడైనా కానీ, ఎంత పెద్దోడని కానీ చిన్నోడు కానీ, వెంటనే మందలిచ్చి, మీరు ఓన్లీ అఫీషియల్స్ ప్రొఫెషనల్సే కాదు, పొలిటిక్ పాలిటిక్స్లో కూడా మీరు ఖచ్చితంగా, పొలిటికల్ అనేది ఏమో నిషేధం కాదు, ఇదేమో వేరే నిషేధించిన పార్ట్ వ్యవస్థ కాదు అది. దాన్ని కూడా మీరు మీరు గౌరవంగా బతికే వాళ్ళు, స్వతంత్రంగా మీ పైసలు మీరు పెట్టి ఖర్చు పెట్టి చేసేవాళ్ళు కనుక మీరంటే భయము ఉంటుంది. కనుక దయచేసి పొలిటికల్గా కూడా సమన్వయం చేయాల్సిన బాధ్యత, ఎవరికి ఎక్కడ అవకాశం వస్తే వాళ్ళను ఎంకరేజ్ చేసే బాధ్యత, బడుగు బలహీన వర్గాలను ఐక్యం చేసే బాధ్యత కూడా తీసుకోవాలి. ఖచ్చితంగా గోపాక్ బిల్డింగ్ అవసరం. ఈరోజు మేము గౌడ భవనానికి ఫస్ట్ గౌడ భవనానికి కోకపేటలు ఇప్పించినాం. మిగతా చాలా కులాలు మీరు ఒక్కరికైనా అంటే వాళ్ళకు కూడా దాదాపు ఓ పదిహేను కులాలకు అక్కడనే అకామిడేట్ చేసినాం హెచ్ఎండిఏలో లేబర్ తీసుకొచ్చేప్పుడు ఆ రోజుల్లో సామాన్య కానీ మేమందరం కూడా అక్కడ. ఇప్పుడు ఈరోజు ఒక ఎకరా నూట యాభై కోట్లు ఉంది. మొన్న మన అపోజిట్ మన ప్లాట్ అపోజిట్ యాక్షన్ చేస్తే నూట నలభై ఏడు కోట్లు వచ్చింది. అంటే మన దాదాపు ఏడు వందల యాభై కోట్ల ఐదు ఎకరాల పొలం ఉంది అక్కడ. ఐదు ఐదు కోట్లు అప్పుడే విడుదల చేసిన టెండర్ కూడా అయిపోయింది. ఒకవేళ భవనం కట్టాలనుకుంటే ఒక కార్నర్లో ఐదు వందల గజాల్లో అక్కడనే మనం కట్టుకున్నట్లయితే దానికి పూర్తి రక్షణ కూడా ఉంటుంది. ఎందుకంటే ఏడు వందల యాభై కోట్లు ఇవ్వాల, రెండేళ్లలో వెయ్యి కోట్లు అవుతుంది. ఒక వెయ్యి కోట్ల ప్రాపర్టీ ఎవడు కాపాడాలంటే గోపనే కాపాడాలి, మీరే కాపాడాలి. మీకు అభ్యంతరం లేకపోతే అక్కడ చూద్దాం. రేపు తొందరలోనే ఈ రెండు రోజుల్లోనే మేము అన్న మేము అందరం కలిసి కలుస్తున్నాము, ఎట్లా చేద్దాం గౌడ భవనానికని. ఆల్రెడీ ఐదు కోట్లు కూడా విడుదల చేసినాం మేము. ఆ ఐదు కోట్ల బిల్డింగ్ కట్టినాక దానిలో గోపా నడుపుకోండి. ఇంకా మిగతా అమౌంట్ ఫండ్ జమ చేసింది పేద విద్యార్థులకు కానీ, చదువులకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, ఎవరైనా చనిపోతే వాళ్ళకి కానీ, గీతా కార్మికులకు కానీ, ఎవరికో కానీ ఇవ్వడానికి అవకాశం ఉన్న దగ్గర ఖచ్చితంగా మీరు సాయం ఉందండి. లేదనుకుంటే మరి కో మన ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా ఒకటి మన వాళ్ళు లేవాడు చేస్తూ ఉన్నారు, అక్కడ కూడా చూద్దాం. ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నట్టుంటే ఎవరైనా ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు పోయేటప్పుడు అవకాశం ఉపయోగం కూడా ఉంటుంది. జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఉండడానికి కూడా ఉపయోగం అవకాశం ఉంటుంది. కనుక ఒక మంచి హోటల్ టైప్లో గొప్ప భవనాన్ని కట్టి జిల్లాలలో వచ్చేవారు ఉండటానికి కూడా ప్రయత్నం చేయండి. ఇదే కాకుండా ఖచ్చితంగా ఈరోజు ఇంకా ఇప్పుడు ఈ వేదిక కాదు కనుక దీన్ని దీని వరకు పరిమితం అవుతున్నాం. ఎవరికి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు మన సమాజం గురించి, గౌడ్లే అని కాదు, మనం ఒక్క గౌడ్లే పలా నాయుడు గొప్పోడంటే కాదు, మన ఇంటోడు మన గొప్పోడంటే గొప్ప కాదు, ఊరంతా గొప్పోడు అన్నప్పుడు ఆ తండ్రికి గౌరవం వస్తుంది. అట్లా మనం ప్రపంచం మెచ్చేటట్లు, మొత్తం అందరూ కూడా మెచ్చేటట్లు మనం తయారు కావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కూడా మరి నిధులు ఇప్పించినట్లయితే, మంచి యువకుడు ఉన్నాడు కనుక మరి చైర్మన్గా కొద్దిగా నిధులు ఇప్పించినట్లయితే అందరు కూడా ఈ యొక్క అవకాశం ఉంటుంది. వచ్చే బడ్జెట్లనన్నా ఆ అవకాశం కలిగిస్తే పనిచేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మీ నిధి మీరు ఏం చెప్తే గోప, మేము మీరేమి ఇంత అని ఏం లేదు, పెద్దలందరికీ ఇంత నిర్ణయిస్తే దానికి సిద్ధం.
రేపు రెండు రోజుల్లో ఈ గోపా బిల్డింగ్ పైన కూడా మేము కొంతమందిని కలుస్తున్నాం. కలిసి మేము నిర్ణయించి మీకు కూడా సమాచారం ఇస్తామని చెప్పి ప్రతి జిల్లాను బలోపేతం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా మీ అందరిని మరొకసారి అభినందిస్తూ జై తెలంగాణ, జై గౌడన్న, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కీ.